మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి.
ఏపీలో ఎన్డీఏ కూటమి పార్టీలు అధికారంలోకి వచ్చి సుమారు 2 నెలలు కావస్తున్నా ఇప్పటికీ ఇంకా కొన్ని పాలక మండళ్లు, కార్పొరేషన్లు, ఇతర సంస్థల చైర్మన్ల, డైరెక్టర్ల పదవుల్లో నియామకాలు చేపట్టకపోవడం చర్చనీయాంశంగా మారింది. ఈ క్రమంలోనే ప్రముఖ ఆధ్యాత్మిక టీటీడీ పాలక మండలి ప్రకటన ఇంకెప్పుడని చర్చించుకుంటున్నారు. టీడీపీ ప్రభుత్వం పాలనలో స్పీడ్ పెంచుతోంది. నామినేటెడ్ పోస్టుల భర్తీకి కూడా రంగం సిద్ధం చేసింది. అయినా ఇంకా ttd board సంగతి మాత్రం ఎటూ తేలటం లేదు. సర్కారు వచ్చిన కొత్తలోనే ttd board చైర్మన్గా జనసేన అధినేత నాగబాబు పేరు ప్రచారం జరిగింది. కానీ అది కేవలం ప్రచారమే, ఆ ఉద్దేశం లేదని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా ప్రకటించారు. ఆ తర్వాత చాలా పేర్లు తెరపైకి వచ్చినా ఓ మీడియా అధినేతకు దక్కుతుందని 1-2 రోజుల్లో ప్రకటిస్తారని ఊహాగానాలు వినిపించాయి. అది కూడా ప్రచారంగానే మిగిలిపోయింది. నిజానికి టీటీడీ చైర్మన్ పోస్టుకు ఉండే పోటీ చాలా ఎక్కువ. మంత్రి పదవితో సమానంగా చూసేవారు చాలా మంది ఉన్నారు. ఈసారి టీడీపీ నేతలతో పాటు జనసేన, బీజేపీ నేతలు కూడా పోటీలో ఉండటంతో కూటమి పార్టీల అధినేతలకు ఇబ్బందిగా మారిపోయింది. కూటమి ప్రభుత్వం వచ్చాక టీటీడీ ప్రక్షాళనపై సీఎం చంద్రబాబు దృష్టి పెట్టారు. ఈవో నుండి కింద స్థాయి అధికారుల వరకు కీలకమైన అధికారులను బదిలీ చేశారు. కొత్తగా వచ్చిన ఈవో భక్తుల సౌకర్యాలు, ప్రసాదాల నాణ్యత, దర్శనానికి ఇబ్బంది లేకుండా ఉండేందుకు చర్యలు చేపడుతున్నారు. ఈ నేపథ్యంలో కొత్త బోర్డు కూడా అలాగే పనిచేయాలి తప్ప రాజకీయాలు తీసుకురాకుండా ఉండేలా సభ్యులు, చైర్మన్ ఎంపిక ఉండాలన్న భావనతో ప్రభుత్వం ఉన్నట్లు తెలుస్తోంది. అన్ని రకాలుగా పకడ్బందీ కసరత్తుల తర్వాత టీటీడీ చైర్మన్ పోస్టుకు అర్హుడైన అభ్యర్థిని ఎంపిక చేస్తారని అంటున్నారు.